ఇవాళ ఒకటే అండి, తెలంగాణలో మొత్తంగా బీసీ బిడ్డలంతా 42% రిజర్వేషన్ కావాలని అనేక రకాల పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని మీరు గమనిస్తున్నారు. ఈ టైంలో బీసీ జేఏసీ అంతా కలిసి మరి బంద్ నిర్వహిస్తున్నట్టు కాలిస్తే ఎంత దారుణం అంటే హంతకుడే నివాళులు అర్పించినట్టుగా ఎవరైతే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలో ఆ బీజేపీ పార్టీ కూడా మేము కూడా బంద్ చేస్తామని ముందుకు రావడం అంటే కేవలం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే, బీసీలను అవమానించడమే. నిజంగా బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మీకు 8 మంది ఎంపీలను ఇచ్చినటువంటి తెలంగాణ ప్రజలను మోసం చేయకుండా మీరు కనుక పోయి మోడీ గారి కాలు పట్టుకుంటే బీసీ బిల్లు వెంటనే వస్తుంది. అట్లా కాదంటే 8 మంది ఎంపీలు మీరు రాజీనామా చేయండి, అట్లయినా వెంటనే వస్తుంది. ఆల్రెడీ అక్కడ మోడీ గారి సర్కారు చంద్రబాబు నాయుడు గారి మీద, నితీష్ గారి మీద ఆధారపడినది. ఈ టైంలో తెలంగాణ బీజేపీ ఎంపీలు ఒక నిర్ణయం తీసుకొని 8 మంది రాజీనామా చేస్తే బీసీ బిడ్డలకు న్యాయం జరుగుతుంది. త్యాగాలు లేకుండా తెలంగాణ రాలేదు, త్యాగాలు లేకుండా బీసీ బిల్లు కూడా రాదు. కాబట్టి బీజేపీ ఎంపీల త్యాగాలతోనే ఈ బీసీ బిల్లుకు మొదటి మెట్టు పడుతుందని మేము బలంగా నమ్ముతున్నాం. తప్పకుండా కార్యాచరణ తీసుకుంటాం. బీజేపీ ఎంపీలు బయటకు వచ్చి బిల్లుకు మద్దతునివ్వకపోతే ఫ్యూచర్లో వాళ్ళ ఇండ్ల ముందటికి పోతాం. ఖచ్చితంగా బీజేపీ ఎంపీల ఇండ్లను దిగ్బంధనం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేసినాం బీసీ బిల్లు కోసం. ఈ ఉద్యమాల్ని కొనసాగిస్తాం ఇట్లానే అని బీసీ బిడ్డలందరికీ కూడా విశ్వాసాన్ని కల్పిస్తున్నాం. జై తెలంగాణ, జై బీసీ.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు మద్దతుగా బిల్లు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మరి అన్ని పార్టీలు మరి అసెంబ్లీలో రిజర్వేషన్ కల్పించినప్పుడు కూడా మరి బీసీ బిల్లు ఆగడాన్ని కూడా గుర్తుంచుకోవాలి. బీసీ బిల్లు ఆగడంలో ప్రధాన పాత్ర ఎవరు ఉన్నాయి? రాజకీయ నాయకులు ఏం మాట్లాడుతున్నారు? అవసరం కోసం, అవకాశం కోసం పప్పం కడుతున్నారు. జనాభా లెక్కల్లో పాల్గొన్న పార్టీలు కూడా ఇవాళ బీసీల పదం మాట్లాడుతున్నారు, బంద్లో మేము పాల్గొంటామని చెప్తున్నారు.
త్యాగాలు లేకుంటే బీసీ బిల్లు వచ్చే ప్రశ్ననే లేదు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లు ఇస్తా అని చెప్పి కూడా అవకాశం ఇవ్వని పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
త్యాగాలు అనేటటువంటిది బీజేపీ ఎంపీల దగ్గర నుండే మొదలు కావాలి.
బీజేపీ పార్టీ రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉన్నప్పుడు కూడా ఆ బిల్లు పాస్ కావడంలో బీజేపీ పాత్ర కీలకంగా ఉన్నది.
నవీన్ ఇట్లా పెట్టు. బీజేపీ ఎంపీల దగ్గర నుండే త్యాగాలు మొదలు కావాలి. బీజేపీ ఎంపీలు రాజీనామా చేయాలి.
ఇలా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ దొంగ వైఖరి వహిస్తూ బీసీ బంద్ కోసం చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీ హక్కుల కోసం పోరాడేటువంటి రాజకీయ నాయకులుగా వారందరినీ కూడా భూస్థాపితం చెప్పేది కూడా ఖాయమని చెప్తున్నాం.
బీజేపీ ఎంపీలు రాజీనామా చేయడం కోసం తెలంగాణ జాగృతి కార్యాచరణ తీసుకుంటుంది. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇండ్లను కూడా మేము ముట్టడి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇయ్యాల్సినటువంటి బీజేపీ బీసీలను మోసం చేస్తుంది. అది బీసీ బిడ్డలు గమనించాలని కూడా కోరుతున్నాం.
అక్క, ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో అందరూ బీసీల కోసం పోరాట చేస్తున్నారు.
జై తెలంగాణ.
మొట్టమొదటిసారి మీ కుమారుడు కూడా బీసీ బంద్లో పాల్గొన్నారు. ఏం చెప్తారు?
ఏం లేదమ్మా, అందరం కూడా కార్యకర్తలమే, బీసీల కోసం అందరం కూడా కొట్లాడుతున్నాం. Thank you.
రానున్నటువంటి రోజుల్లో రాజకీయాల్లోకి వస్తారా కుమారుడు?
జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.
రాజీనామా చేయాలి.
మీరు రాజకీయాల్లోకి రాబోతున్నారా? రాజకీయాల్లోకి రాబోతున్నారా? సర్లే, లైట్.
మీ వాళ్ళందరూ మేము
అంతా మనదే అక్క.
जय तेलंगाना। तेलंगाना में 42% बीसी रिजर्वेशन के लिए काफ़ी दिनों से तेलंगाना के पूरा बीसी समाज यहाँ जिद्दोजहद कर रही है। आज पूरा बीसी ऑर्गेनाइजेशंस मिलके सपोर्ट करने वाले पार्टीज के साथ ले।